Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Ram Gopal వర్మకు హైకోర్టు షాక్, arrest తప్పదా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కూటమి నేతల గురించి గతంలో director ram gopal varma చేసిన సంచలనమైన పోస్టులను దృష్టిలో పెట్టుకొని ఈయనపై పోలీస్ కేసు నమోదైన సంగతి తెలిసిందే. ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఈయనపై కేసు నమోదు కావడంతో పోలీసులు స్వయంగా హైదరాబాద్లోనే వర్మ ఇంటికి వెళ్లి నోటీసులు అందించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన వర్మ పోలీస్ విచారణకు హాజరు కావాలని తెలియజేశారు. అయితే ఈ విషయంపై రామ్ గోపాల్ వర్మ పోలీసులు తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలి అంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇలా ఈ పిటిషన్ విచారించిన హైకోర్టు ఈయనకు షాకింగ్ తీర్పిచ్చింది. అరెస్టు నుంచి తనకు రక్షణ కల్పించాలి అనే విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. అరెస్టు విషయంలో మీకు ఏదైనా ఆందోళన ఉంటే ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాలి అంటూ కోర్టు తెలియజేసింది. ఇలా కేసు కొట్టేయాలని పిటిషన్ మాత్రమే కాకుండా పోలీస్ విచారణకు కూడా తనకు మరింత సమయం కావాలని వర్మ కోర్టును ఆశ్రయించడంతో ఈ విషయంపై కూడా కోర్టు విచారణ జరిపి ఈ విషయంపై పోలీసులనే అడగాలి అంటూ కోర్టు తీర్పిచ్చింది. దీంతో వర్మకు ఊహించని షాక్ తగిలిందని చెప్పాలి. ఈయన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అలాగే లోకేష్ ఫోటోలను మార్ఫింగ్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టు చేశారు. అయితే ఈయన చేసిన పోస్ట్ పట్ల కూటమి నేతలు, కార్యకర్తలు తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ ఈయనపై కేసును నమోదు చేశారు. ఇక ఈ విషయంలో వర్మ తప్పనిసరిగా అరెస్ట్ అవుతారని పలువురు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే వర్మ తన కేసును కొట్టివేయాలి అంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఈ విషయంలో కోర్టు నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది.